విచ్చలవిడి అవినీతికి పాల్పడ్డది గత ప్రభుత్వము. దానిపైన కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేపించి ఏదైతే పదిహేడు వార్డుల కరెంటు సమస్య ఉన్నదో పోల్ అడ్డంగా ఉన్నాయి. మరి అది తొవ్వి కూడా నాలుగైదు నెలలు ఇప్పటికి కూడా అక్కడ సీసీ రోడ్లు వేయలేదు, మొత్తం పూర్తిగా తొవ్వి డిస్మెంటల్ అయింది. దానికి అధికారులను అడిగితే మన నిధులు లేవని చెప్తా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం తరఫు నుంచి నిధులు శాంక్షన్ చేయించి ఆ డబుల్ బెడ్రూమ్ చేసే అవసరం ఉంది. కొన్ని దగ్గర కరెంటు సమస్య ఉంది. ఆ కరెంటు సమస్యకు కూడా ఏఈతో మాట్లాడడం జరిగింది. పది రోజులలో ఆ కరెంటు సమస్య కూడా పోతుంది. మరి ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్లో నీళ్ళ సమస్య ఉంది కాబట్టి ఆ నీళ్ళ సమస్యను కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కూడా నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు కోట్ల రూపాయలు ఇచ్చింది కాబట్టి ఇక్కడ కూడా మరి మినీ ట్యాంక్స్ ఏర్పాటు చేశా. మరి ఏ విధంగా అధికారులతో మాట్లాడి తక్షణమే ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్లో నీటి ప్రాబ్లంను కూడా సాల్వ్ చేయడానికి ప్రభుత్వం ముందుంటుంది. మరి మోరీల ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. ముఖ్యంగా నాసిరకంగా కట్టిరు ఇక్కడ టోటల్గా అంత లీకేజ్ ఉన్నది. ఇవన్నిటిపైన కూడా ఎంక్వైరీ జరిగి సంబంధిత కాంట్రాక్టర్ పైన కూడా చర్యలు తీసుకోవడానికి మరి కలెక్టర్ గారి దృష్టికి వాళ్ళ పన్నెండు గంటలకు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. మేము దుబ్బాక నియోజకవర్గ డెవలప్మెంట్ ఏవైతే సమస్యలు, ప్రధాన సమస్యలు ఉన్నాయో అవన్నిటి కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుని తక్షణమే యుద్ధ ప్రతిపాదకంగా ప్రభుత్వం స్పందించి అవి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.